అందరికీ నమస్కారం. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరాం శ్రీ మాత్రే నమః. ముందుగా నేటి పంచాంగం నెల డిసెంబర్ నెల తేదీ 9వ తేదీ సంవత్సరం 2024 సంవత్సరం తిథి అష్టమి, నక్షత్రం పూర్వభద్ర, కర్ణం భవబాల్వ, పక్షం శుక్లపక్షం, యోగం సిద్ధి, రోజు సోమవారం, జన్మరాశి కుంభరాశి. అభిజిత్ కాలం వచ్చేసి ఉదయం 11:52 నుండి 12:34 వరకు ఉంటుంది. దుర్ముహూర్తం మధ్యాహ్నం 12:34 నుండి 1:15 వరకు ఉంటుంది. మరలా మధ్యాహ్నం 2:30 నుండి 3:20 వరకు ఉంటుంది. రాహుకాలం ఉదయం 8:20 నుండి 9:30 వరకు ఉంటుంది. యమగండం ఉదయం 11:55 నుండి 12:11 వరకు ఉంటుంది. ఈరోజు దిశాశూల తూర్పు అనగా తూర్పు వైపు ప్రయాణం చేయడం నిషిద్ధం. డిసెంబర్ నెల 9వ తారీఖు 2024 సంవత్సరం సోమవారం నాడు సింహరాశి దిన ఫలితాల గురించి తెలుసుకుందామండి. ఈలోగా మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇక ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం. ముందుగా సింహరాశిలో ఉన్న నక్షత్రాలు వచ్చేసి మఖా నక్షత్రం 1 2 3 4 పదములు, పూర్వ పాల్గుని నక్షత్రం 1 2 3 4 పదములు, ఉత్తర పాల్గుని 1వ పదము ఉంటాయి. సింహరాశి వారికి సోమవారం నాడు గోచార రీత్యా జరగబోయే శుభ అశుభ ఫలితాలేంటో ఇప్పుడు మనం చూద్దాం. సింహరాశి వారికి సోమవారం నాడు ఈరోజు మీ ఆరోగ్యం సహకరించినందువలన మీరు మీ పని మీద శ్రద్ధ ఉంచలేకపోతారు. మీరు మీ మిత్రులలో ఎవరైతే అప్పడిగి తిరిగి చెల్లించకుండా ఉంటారో వారికి దూరంగా ఉండండి. కుటుంబ సభ్యుల మధ్య డబ్బు సంబంధిత విషయాల్లో కలహాలు ఏర్పడవచ్చు. మీరు కుటుంబ సభ్యులకి ఆర్థిక విషయాల్లో రాబడిలో దాపరికం లేకుండా ఉండాలి అని చెప్పండి. మీ ప్రేమ వ్యవహారాల్లో గురించి బిగ్గరగా అరిచి బయట పెట్టాల్సిన అవసరం లేదు. మీకు కావాలనుకున్న విధానంగా పనులు చేయమని ఇతరులు బలవంత పెట్టడానికి ప్రయత్నించకండి. ఈరోజు మీ కుటుంబ సభ్యులు మీ ముందుకు అనేక సమస్యలు తీసుకొస్తారు. కానీ మీ సొంత ప్రపంచానికి సమయం కేటాయిస్తారు. ఖాళీ సమయంలో మీకు నచ్చినట్టుగా ఉంటారు. ఈరోజు మీ జీవిత భాగస్వామితో మీరు గొడవ పడతారు. కానీ రాత్రి భోజనం సందర్భంగా అది సమసిపోతుంది. భాగస్వామితో సమయం గడిపి వారి ఆశ్చర్యపరుస్తారు. వైవాహిక జీవితాన్ని ఆనందంగా గడపడం ఎంత బాగుంటుందో ఈరోజు మీకు తెలిసొస్తుంది. మీ జీవిత భాగస్వామి మైమరిపించేలా మారినప్పుడు జీవితం నిజంగా అద్భుతంగా తోస్తుంది. దాన్ని మీరు ఈరోజు అనుభూతి చెందనున్నారు. మీరు సంఘ సేవలు చేస్తే పూర్తిగా అవి తొలగిపోయి మనశ్శాంతి కలుగుతుంది. దగ్గర వారితో లేదా బంధువులతో వ్యాపారాన్ని నడుపుతున్న వారు ఈరోజు జాగ్రత్తగా ఉండాలి. లేనిచో మీకు ఆర్థిక నష్టాలు తప్పవు. మీకు చిరకాలంగా ఉన్న అప్పుల్లో తీర్చేస్తారు. మీ మత్తైన ఫాంటసీని మీరు ఎంత మాత్రం కూడా కలగాల్సిన అవసరం లేదు. అవి ఈరోజే నిజం కావచ్చు. అనవసర పనుల కోసం మీరు సమయాన్ని వృధా చేస్తారు. అసలు బంధుత్వాలే వదులుకుందాం అన్నంత తగాదాలు తరచూ అవుతుంటాయి.
ఏమైనా అంత సులువుగా ఆ పనిని చెయ్యరు. ఒంటరిగా ఉండడం చాలా ఇబ్బందిగా ఉంటుంది. మరి ముఖ్యంగా మీరు చేయడానికి ఏమీ లేనప్పుడు. కావున దాని నుండి బయటపడడానికి స్నేహితులతో గడపండి. బిచారాన్ని తరిమేయండి. అది మిమ్మల్ని ఆవరించి మీ అభివృద్ధికి అడ్డుపడుతున్నది. ఇతరుల యొక్క సహాయ సహకారాలు లేకుండా మీరు ఈరోజు ధనార్జన చేయగలరు. ఈరోజు మీరు ఇతరుల అవసరాలు తీర్చాల్సి ఉంది. కానీ పెళ్ళిళ్ళతో మరియు ఉదారంగా ఉంటే సమస్యలు ఎదురవుతాయి. మీ యొక్క వ్యక్తిత్వం ఇతరుల కంటే భిన్నంగా ఉంటుంది. మీరు ఎక్కువ సమయం ఒంటరిగా గడపడానికి ఇష్టపడతారు. ఈరోజు మీకు ఖాళీ సమయం దొరుకుతుంది. కానీ మీ యొక్క కార్యాలయం పనులు వినియోగిస్తారు. మీకున్న అలవాటు కష్టాలు తలుచుకోవడం, వాటిని భూతద్దంలో చూసి భయపడడం మిమ్మల్ని నైతికంగా బలహీనపరుస్తాయి. వృత్తి వ్యాపారాల్లోనూ మీ తండ్రి గారి సలహాలు మీకు ప్రయోజనాన్ని చేకూరుస్తాయి. కుటుంబ సరదాతత్వం వల్ల ఇంట్లో వాతావరణం తేలికవుతుంది. మీ డార్లింగ్తో కొంత విభేదం తలెత్తవచ్చును. మీరు మీ జతతో ఇంకా మీ యొక్క పొజిషన్ని ఆమెకు అర్థమయ్యేలా చెప్పి చూస్తారు. కానీ కష్టమే అవుతుంది. మీరు మీ సమయాన్ని అంతర్జాలాన్ని ఉపయోగించడం, టీవీ చూడడం ద్వారా చేస్తారు. ఇది మీ జీవిత భాగస్వామిని చికాకు తెప్పిస్తుంది. ఎందుకనగా వారితో సమయాన్ని గడపకపోవడం వలన వారికి కోపం వస్తుంది. పని ఒత్తిడి మీ వైవాహిక జీవితాన్ని చాలా కాలంగా ఇబ్బంది పెడుతుంది. కానీ ఆ ఇబ్బందులన్నీ కూడా ఎప్పుడు మటుమాయమవుతాయి. సహ ఉద్యోగులతో ఎక్కువ సమయం గడపడం వల్ల మీ కుటుంబ సభ్యులకు పనికి బాధ్యతలు అవుతారు. కాబట్టి సాధ్యమైనంత వరకు నియంత్రించండి. స్నేహితులతో, కుటుంబ సభ్యులతో విహారయాత్ర మిమ్మల్ని రిలాక్స్ చేస్తుంది. కొంచెం అదనంగా డబ్బు సంపాదించడానికి మీ కొత్త ఆలోచనలు మారండి. మొత్తం మీద ప్రయోజనకరమైన రోజు. కానీ మీరు నమ్మకం ఉంచిన వ్యక్తి మీ తలదించుకునేలాగా చేయడం జరుగుతుంది. గ్రహ నక్షత్ర రీత్యా మీకు ప్రియమైన వారితో క్యాండీ ప్లాన్ లేదా ఐస్ క్రీమ్స్ లేదా చాక్లెట్ తినే అవకాశం ఉంది. ఏదైనా స్వచ్ఛందంగా చేయడం అనేది మీకైతే ఎప్పుడుగా వెనక ఆలోచించుకున్నా కూడా సానుకూలతగా ఉంటుంది. వైవాహిక జీవితం గతం నెలలో అద్భుతంగా తోస్తుంది ఈరోజు. మీ చుట్టూ సరైన వారు, మీ ఆలోచన సరిగ్గా ఉన్నప్పుడు మాత్రమే మీ జీవితాన్ని అనుకున్నట్టుగా మార్చుకోండి. ఇతరులతో పంచుకోవడం వల్ల ఆ ఆరోగ్యం ఇంకా మెరుగుపడుతుంది. కొన్ని ముఖ్యమైన పథకాలు అమలు జరిగి మీకు తాజాగా ఆర్థిక లాభాలను చేకూరుస్తాయి. విజయాన్ని, సంతోషాన్ని తెచ్చిచ్చే సంతోషాన్ని మీ పరిశ్రమని, మీ కుటుంబ సభ్యులను అందించిన సహాయానికి ధన్యవాదాలు చెప్పండి. ఎవరైతే ఇంకా ఒంటరిగా ఉంటున్నారో వాళ్ళు ఈరోజు ప్రత్యేకమైన వారిని కలుసుకుంటారు. మీరు ముందుకు వెళ్ళినప్పుడు ఎవరితోనైనా ప్రేమలో ఉన్నారో తెలుసుకోండి. ఈరోజు సామాజిక మతపరమైన వేడుకలు చేసుకుంటాయి. మీ జీవిత భాగస్వామి ఈరోజు నిజంగా మంచి మూడ్లో ఉన్నారు. మీకు చక్కటి సంపద అనిపిస్తుంది. వారాంతంలో కుటుంబంలో కలిసి షాపింగ్ చేసే అవకాశాలు ఉన్నాయి. అవసరానికి మించి ఖర్చు పెట్టే సూచనలు ఉన్నాయి. మీరు ఈరోజు అద్భుతమైన వ్యాపార లాభాలను పొందుతారు. మీరు మీ వ్యాపారాన్ని మరింత ఎత్తులో ఉంచుతారు. మీ వ్యక్తిగత సంబంధమైన విషయాల్లో మీరు ముఖ్యమైన ప్రతి వ్యక్తి కనిపిస్తుంది. అది మీకు మీ కుటుంబానికి ఉత్సాహాన్ని, ఉల్లాసాన్ని రేగిస్తుంది. మీరు నవలను బాగా మ్యాగజైన్ కానీ చదువుతారు, కాలం గడుపుతారు. అసలు ఏ కారణం లేకపోయినా కేవలం మీ ఒత్తిడి కారణంగా మీరు ఈరోజు జీవిత భాగస్వామితో పోట్లాడవచ్చు. మీ యొక్క ఫోటోగ్రఫీ ప్రతిభ పాఠవాలను బయటకు తీస్తారు. మంచి మంచి ఫోటోలు మీరు తీస్తారు. నిరాశ దృక్పథం తొలగించుకోవాలి. ఎందుకంటే అది మీ అవకాశాలను కుదించేయడమే కాదు, మీ శారీరక స్వస్థతను కూడా చికాకు పరుస్తుంది. మీ వాస్తవ దూరమైన అసాధ్యమైన ప్రణాళికను ఎదుర్కోదు, దాన్ని తీయగలదు. అందులో రాకతో మీ సాయంత్రం సమయం గడిచిపోతుంది. మీకు ప్రియమైన వారితో క్యాండిల్ లైట్లో ఆహారం పంచుకొని తినండి. ఏదైనా పని ప్రారంభించే ముందు ఆ పనిలో బాగా అనుభవం ఉన్న వారిని సంప్రదించండి. మీకు ఈరోజు సమయం ఉన్నట్లయితే వారిని కలుసుకొని వారి నుండి తగిన సలహాలను, సూచనలు తీసుకోండి. వైవాహిక జీవితం అంటే మొత్తం సర్దుబాట్లమయమని మీరు అనుకుంటున్నారా? అదే కనుక నిజమైతే పెళ్ళి అనేది మీ జీవిత భాగంలో జరిగిన అద్భుతమైన ఘటన అని ఈరోజు తెలిసేటట్టు చేస్తుంది. మీ ప్రియమైన వారు కూడా మంచి మూడ్లో ఉంటారు. మీరు వేసే జోకులకు మనసారా నమ్ముతారు. సింహరాశి వారికి సోమవారం నాడు సంపద, కుటుంబం, ప్రేమ వ్యవహారాలు, వృత్తి, వివాహ జీవితం, ఆరోగ్యం అంతగా అనుకూలంగా లేవు. సింహరాశి వారికి సోమవారం నాడు అదృష్ట సంఖ్య వచ్చి 9. పరిహారం వచ్చి మంచి ఆరోగ్యం కోసం ఆహారం తీసుకునే సమయంలో రాగి చెంచాను లేదా సాధ్యపడితే బంగారు చెంచాను ఉపయోగించండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ధన్యవాదాలండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. అలాగే సింహరాశికి వారికి ఎలా ఉందో తెలుసుకున్నారు కదా, ఈ విధంగా సింహరాశి వారికి ఉంటుంది. కాబట్టి అందరూ కూడా జాగ్రత్తగా ఉండండి. సింహరాశి వారు ప్రతి ఒక్కరు కూడా జీవితంలో అద్భుతంగా ఉంటుంది. దాన్ని మీరు అనుభూతి చెందనున్నారు. సంఘ సేవలు చేస్తే పూర్తిగా అవి తొలగిపోయి మనశ్శాంతి కలుగుతుంది. దగ్గర వారితో లేదా బంధువులతో వ్యాపారాన్ని నడుపుతున్న వారు ఈరోజు జాగ్రత్తగా ఉండండి. లేనిచో మీకు ఆర్థిక నష్టాలు తప్పవు. మీకు చిరకాలంగా ఉన్న అప్పును తీర్చేస్తారు. మీ మత్తైన.